ఉగ్రవాద పిరికి బంద చర్యలకు బలైన అమాయకుల ఆత్మలకు శాంతి కలగాలని ప్రతి భారతీయుడు కూడా ఒక అనుబాంబులా మారి మీ ఆశయాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి. కొడదాం, ఉగ్రవాదాన్ని తరిమి కొడదాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, ఉగ్రవాదాన్ని తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, ఉగ్రవాదాన్ని తరిమి కొడదాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. దాడిలో అమరులైన భారతీయ పౌరులకు ఖబర్దార్ దేశద్రోహులారా. వందే వందే కాపాడుకుందాం, కాపాడుకుందాం ఉగ్రవాదుల నుండి భారతదేశాన్ని.
ఉగ్రవాద పిరికి బంద చర్యలకు బలైన అమాయకుల ఆత్మలకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకి ఈ కష్టాన్ని తట్టుకునే ధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది, క్యాండిల్ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ రోజున జాతి సమైక్యతను, దేశ శాంతిని భంగం కలిగించాలి అనుకున్న ఉగ్రవాద ముష్కరులకు మీ కోరికలకు నిరాశ ఎదురవుతుంది. ఈరోజు ప్రపంచంలో అతి పెద్ద దేశంగా గర్వించదగ్గ స్థాయిలో భారతదేశం ఎగురుతూ ఎదురుతున్న ఈ తరుణంలో మీరు చేసిన ఈ పిరికిపంద చర్య, హేయమైన చర్య, నిజంగా మీకు దమ్ముంటే ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధం కావాలి. ప్రతి భారతీయుడు కూడా ఒక అనుబాంబులా మారి మీ ఆశయాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఉంది. ఈరోజు ఇరవై నాలుగు గంటల్లోపు వివిధ రాష్ట్రాల్లో నాలుగు చోట్ల అరెస్ట్ అయిన విధానం ఏదైతే ఉందో, ఉగ్రవాదులు అరెస్ట్ అయిన విధానం ఏదైతే ఉందో నిజంగా భయాందోళనకు గురి చేసే పరిస్థితి ఉంది. వైట్ కాలర్ ఉగ్రవాదం పెరుగుతుంది అనిపిస్తుంది. ఒక చోట డాక్టర్, మరో చోట చదువుకున్న వ్యక్తి, ప్రజలతో నమ్మకమైన స్థానాల్లో ఉండే కొంతమంది వ్యక్తులు ఈరోజు ఉగ్రవాదానికి పాల్పడడం చూస్తే వైట్ కాలర్ ఉగ్రవాదం పెరుగుతుంది అనిపిస్తుంది. ఈరోజు గుజరాత్ ఐఏఎస్ సంస్థలు ఈరోజు మేల్కొనడంతో దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల పేలుడు పదార్థాలు, అదేవిధంగా డ్రోన్ ఆధారిత పేలుడు పదార్థాలని చేరవేయటం, నిలువరింపజేయగలిగాం. అదేవిధంగా రిసీస్ అనే పేలుడు విష పదార్థాన్ని ఈరోజు చూసినట్లయితే ఈరోజు ఉగ్రవాదం రూపాంతరం చెందింది, బయోకెమికల్ రిస్క్గా మారుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. కేవలం ప్రభుత్వమే కాదు, ప్రజలందరి బాధ్యత కూడా చుట్టుపక్కల జరిగే చర్యలను గమనించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు సామాజిక మాధ్యమాల ద్వారా రాడికలైజ్ అయ్యి ఈరోజు ఈ చర్యలకన్నిటికీ పాల్పడుతున్నది ఒకటే అనిపిస్తుంది. సామాజిక మాధ్యమాల మీద కంట్రోల్ చేయవలసిన పరిస్థితి కూడా ఉందని ఈరోజు తెలియజేస్తున్నాను. స్టేట్ల మధ్య కోఆర్డినేషను, అదేవిధంగా పరిరక్షణతో కూడిన సాంకేతిక పరిరక్షణతో కూడిన పర్యవేక్షణ, ప్రజల అవేర్నెస్తో మాత్రమే ఈరోజు దీన్ని ఎదుర్కోగలం అనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రధాని మోడీ ఆధ్వర్యంలో భారత్ దీనికి సరైన జవాబు ఇవ్వనుంది. మీ పిరికిపంద చర్యలకు దేశ శాంతిని, జాతి సమగ్రతని మీరు భక్షించబోయేది లేదని తెలియజేస్తూ, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సంయమనం పాటించాల్సిన పరిస్థితి ఉంది. ఎవరైనా కూడా ఈ దాడి చేసిన వారు ఎవరైనా కూడా సరైన సమాధానం కూటమి ప్రభుత్వం తెలియజేస్తుందని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.